జై సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈ స్వామివారు మౌని స్వామి అరుణాచలంలో ఉంటారు. నిజంగా మా అదృష్టం కొద్దికి మహాత్ములే మమ్మల్ని వెతుక్కొని వచ్చినట్లుగా స్వామివారు ఇక్కడికే వచ్చారు. నేను మేమున్న ఆశ్రమానికి వచ్చారు. మౌని స్వామి మౌనములోనే ఉంటారు ఆయన. నిజంగా ఆయన దర్శించుకోవడం చాలా అదృష్టం. ఈయన ఎక్కడికి రారట, శేషాద్రి ఆశ్రమానికి, రమణాశ్రమానికి, ఇంకా రాంపూర్ బాబాని రాత్రి ఆశ్రమానికి వెళ్ళాం కదా, అక్కడికి మాత్రమే వెళ్తారంట. ఇంకెక్కడికి మాత్రమే వస్తారంట, ఇంకెక్కడికి వెళ్ళారట స్వామివారు. ఒకసారి అందరూ దర్శనం చేసుకోండి స్వామివారిని. మౌనంలో ఉండడం స్వామి, నిజంగా అరుణాచలంలో రోజు గిరి ప్రదక్షిణ చేయడం స్వామి, ఇలాంటి మహాత్ములు ఉండబట్టే నిజంగా మనకి ఎంతటి అనుగ్రహాలు అనుభవాలు వస్తున్నాయి అనుకోవాలి. ఆ దత్తాత్రేయుడు యొక్క ప్రత్యక్ష స్వరూపాలు అన్నమాట వీళ్ళందరూ. స్వామి రోజు చెప్పారు స్వామి, అమ్మ మౌనస్వామి ఉన్నారు, ఈయన అరుణాచలంలో మా మౌనస్వామిని గురించి తెలియని వాళ్ళు ఉండరంట, అట్లా ఇదనమాట స్వామివారు. ఆయన పాదాలు దర్శించుకోండి చక్కగా అందరూ. ఇక్కడ ఒక నేను చోటే ఒక అవధూతున్నారు, మౌనిస్వామి వచ్చారు. ఏమని చెప్పాలి మన అదృష్టాన్ని. నిజంగా యోగులు ఎప్పుడు ఇలాగే ఉంటారండి. మహాత్ములైన ఎంత ముఖ వర్చస్సు తేజస్సుతో వెలిగిపోతుంది చూసారు. ఆయన ముఖం వర్చస్సు, చిరునవ్వు, స్మైల్ ఫేస్తో. దత్తాత్రేయ శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త. శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త. దత్తశక్తి పాహి మాం, దత్తశక్తి రక్ష మాం, దత్తశక్తి పాహి మాం, దత్తశక్తి రక్ష మాం, దత్తశక్తి పాహి మాం, దత్తశక్తి రక్ష మాం. దత్త దత్త శ్రీ గురు దత్త, దత్త దత్త శ్రీ గురు దత్త, దత్త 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 త్రిమూర్తి స్వరూప అరుణాచలేశ్వర మౌని స్వామి.
మౌనిస్వామి అందరికీ ఆశీర్వాదం ఇస్తున్నారు చక్కగా. ఆయన కోపమే లేదు, ఎంత చిరునవ్వుతో ఉన్నారో అసలు. చాలా చిరునవ్వు స్వామి మొహం వచ్చేస్తూ ఆ మౌనంలోనే ఉందేమో అనిపించింది. పాదాలు ఎప్పుడు మహాత్మా టచ్ చేయకూడదు. టచ్ చేయకుండా పాదాలు మాత్రం చేయకుండా దూరంగా పెట్టి వారు ఆశీర్వాదం తీసుకొని, ఎప్పుడు మహాత్ముల కోపం రాకూడదు. దీనికి అందరికి కారణం మా మాకు ఇంత అదృష్టం రావడానికి కారణం నేను దిగిన మా ఈ స్వామి జగదీష్ గారు అనమాట.
నమస్కారం అండి.
ఆ స్వామి వారి అనుగ్రహం వలన ఈరోజు మేము ఇక్కడికి వచ్చామనంటే ఇక్కడికి మాత్రమే వస్తారంట స్వామి. ఆయన మాటల్లోనే విందాము. మీరు ఒకసారి స్వామి గురించి చెప్పరా తండ్రి?
ఈయన మౌన గురు స్వామి అండి, కేరళ వాళ్ళు, కానీ రష్యాలో రష్యాలో నివసిస్తూ ఉన్నారు. అక్కడ రష్యాలో ఈయన ఈ యొక్క ఆధ్యాత్మికత గురించి తెలుసుకొని వాళ్ళు అక్కడి నుంచి రావడం జరిగింది. మౌనము ధ్యానము అనే పేరుతోటి ఆయన మౌనం పాటించడం స్టార్ట్ చేశారు రెండు వేల ఆరు నుండి. ఈ రోజు వరకు ఆయన ఎవరితోటి మాట్లాడింది లేదండి, ఎక్కడికి వెళ్ళారండి. నేరుగా ఆయన ఉన్న స్థలం నుంచి డైరెక్ట్గా రమణాశ్రమంకి వెళ్తారు, లేదంటే శేషాద్రి ఆశ్రమానికి వెళ్తారు, అలా కాదంటే రామ్ సూరత్ కుమార్ గారి ఆశ్రమంకి వెళ్తారు, లేదంటే కొండపైన స్కందాశ్రమం, విరూపాక్షాశ్రమం, ఇలా ఆశ్రమాలకు మాత్రమే వెళ్తారు, వచ్చేస్తారు. ఇక ప్రాపంచికంగా ఎవరు వచ్చినారో సరే ఆయనకు దానికి సంబంధం లేదు అని ఎవరితోటి మాట్లాడరు. ఆ మౌనము నూటికి నూరు శాతం ఆయన పాటించడం అన్నది జరుగుతుంది. ఇక ఎక్కడికైనా ఎప్పుడైనా అవసరము అన్నప్పుడు ఎక్కడికైనా వెళ్తాడు అంటే మన అదృష్టం మన పిరమిడ్ ఆశ్రమంకు మాత్రమే వస్తాడు. ఎప్పుడు కానీ రోజు ప్రతిరోజు ఆయన పిరమిడ్ ఆశ్రమానికి రాని రోజు అంటే లేదు,
ప్రతిరోజు వస్తారు.
ప్రతిరోజు వస్తారు. ఇంకెక్కడికి కానీ వెళ్ళరు ఆయన. వెళ్తే రమణాశ్రమంకి వెళ్తారే కానీ వేరెక్కడికి కానీ వెళ్తారు. పిరమిడ్ ఆశ్రమంకి మాత్రం రెగ్యులర్గా వస్తున్నారు. కారణం ఏంటి అన్నప్పుడు నాకు ఇక్కడ ప్రశాంతత దొరికింది. నాకు ఎక్కడ ప్రశాంతత ఉంటే నేను అక్కడికే వెళ్తాను, వేరెక్కడికి వెళ్ళాల్సిన అవసరం నాకు లేదు. నేను ప్రశాంతత కోసమే జీవిస్తున్నాను. నేనేంటో నాకు తెలుసు, నన్ను నేను తెలుసుకున్నాను, నా సాధన ఏంటో నాకు తెలుసు. నేను నా సాధన చేస్తూ నన్ను నేను డెవలప్ చేసుకుంటున్నాను. ఎవరి కోసం నేను కాదు, నా కోసమే నేను అని ఆయన ఎన్నోసార్లు తన భాష ద్వారా తెలిపిస్తున్నారు. అయితే ఆయన నోరు తెరిచి ఏది మాట్లాడరండి.
భాష ద్వారా.
ఆయన యాక్షన్లోనే ప్రతిదీ చూపిస్తాడు. ప్రతిదీ ఎంతో విశ్వ కళ్యాణానికి ఆయన పాత్ర చాలా పెద్దది. అరుణాచలంలో మౌనగురు స్వామి అంటే అందరికీ తెలుసు, కానీ ఆ మౌనగురు స్వామి ఎవరనేది ఎవరికీ తెలియదు.
మౌన గురుస్వామి, మౌన గురుస్వామి ఈయన రష్యా నుంచి వచ్చారు.
కేరళ పర్సన్, కేరళ
కేరళ పర్సను రష్యా నుంచి వచ్చారు.
రావడం జరిగింది, ఇక్కడే జీవిస్తున్నారు.
ఇక్కడ విషయాలు తెలుసుకొని ఇక్కడే జీవిస్తున్నారు స్వామి. ఎప్పుడు మాట్లాడింది లేదట స్వామివారు. ఇక్కడే ఇట్లా ఎక్కడికి రారట అసలు. అలాంటిది ఇక్కడికి రావడం, అరుణాచలేశ్వరుడి దగ్గరికి ఇప్పుడు చెప్పారు కదా స్వామి.
ఆయన రష్యాని చెప్పకూడదు అంటాడు, ఎందుకంటే నేను కేరళ కదా అంటాడు. అయినా కూడా నీకు రష్యాలోనే కదా ఆ యొక్క ఎన్లైటన్మెంట్ అనేది దొరికింది, కాబట్టి దాన్ని మనం తెలిపించాలి. తెలిపించకపోతే గత ప పద్దెనిమిది సంవత్సరాలుగా ఈయన ఇక్కడే ఉన్నారండి. నేను పద్దెనిమిది సంవత్సరాలుగా ఇక్కడే జీవిస్తున్నాను. ఆత్మ విచారణ కోసం నేను ముప్పై రెండు సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను. ధ్యానంతో పాటు నన్ను నేను పరీక్షించుకుంటూ వెళ్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి ధ్యానం చేస్తున్నాను. కొంచెం కొంచెంగా ధ్యానాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నాను. I'm doing meditation, ఆత్మ విచారణ and yoga for past thirty two years. Now I'm connected with the Supreme One. Through that I'm connected with all being. Writing with intellectual is not good. One must connect with inner self. It is the most important pursuit in life. Until my body goes, I would like to do meditation and connect with uh, Supreme Love.
ఇది ఆయన సందేశం. సరే,
దాన్ని ఒకసారి మళ్ళీ మీరు తెలుగులో చెప్పండి.
ఆయన ఏమంటున్నారంటే ముప్పై రెండు సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను, ఈ ముప్పై రెండు సంవత్సరాలుగా ధ్యానము చేస్తున్నాను, యోగాను చేస్తున్నాను, నన్ను నేను తెలుసుకునేకి నేను సాధన చేశాను. నా చిన్న వయసు నుంచి నేను సాధన చేస్తున్నాను. కానీ ప్రతి విషయంలోనూ నన్ను నేను తెలుసుకుంటూ నా పర్పస్ ఏంటి అని తెలుసుకుంటూ ఆ సుప్రీం సోల్ సుప్రీం సోల్లో నేను ఆ సుప్రీం పవర్ని నేను కనుగొనడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను జీవించినంత కాలము ఆ సుప్రీం ఆ సుప్రీం సోల్ తోటే నేను కనెక్ట్ అయి ఉంటాను. ఆ సుప్రీం ప్రేమ కోసమే నన్ను నేను సమర్పించుకుంటాను అన్నది ఆయన సందేశం. ఈ జన్మకు ఆయన సందేశం ఇదే సందేశం అంటాడు.
పద్దెనిమిది సంవత్సరం
ఈయన పేరు యోగి అమల్.
యోగి అమల్ పేరు.
Amal I'm spiritual master, lover of nature and human, social environmental cultural. ఇది నా యొక్క ఇది. ఇంకోటి naturopathy and yoga healer and artist. నేను ఇవన్నీ కూడా నేర్చుకున్నాను. నా ఎదుగుదలలో భాగంగా ఇవన్నీ కూడా నేను నేర్చుకున్నాను. I'm travelling in Tiruvannamalai, Himalayas and all over ఇండియాలో ఉన్న సుప్రసిద్ధమైన స్థలాలన్నింటినీ నేను విజిట్ చేశాను. అందులో తిరువన్నామలైలోనే అధిక శాతం శక్తిని నేను పొందగలుగుతున్నాను, చూస్తున్నాను. కాబట్టి గత పద్దెనిమిది సంవత్సరాలుగా నేను ఇక్కడే జీవిస్తున్నాను. నా జీవితం ఉన్నంతకాలం, నేను బతుకున్నంతకాలం ఇక్కడే జీవిస్తాను.
Great Swami.
YouTube channel they spend all over world. So you are uh, familiar with world. <laughs>
Already భగవంత దృష్టిలో ఫెమిలియర్ అయిపోయారు. ఇంకా మాలాంటి వాళ్ళు ఎంతోమంది మిమ్మల్ని దర్శనం చేసుకోవాలి కదా స్వామి.
What they said, అక్కడ
గాడ్ దృష్టిలో పేరు. ఇప్పుడు మీరు అందరూ వచ్చిన వాళ్ళు కూడా మిమ్మల్ని దర్శించుకోవాలి అని మేము ఒక చిన్న యూట్యూబ్ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం స్వామి. అంతే. మౌని స్వామి వారు పద్దెనిమిది ఏళ్ళుగా అంటే ఎయిటీన్ ఇయర్స్ ఇక్కడే ఉంటున్నారు స్వామి వారు. ఎప్పుడూ మాట్లాడింది లేదట. ఇందాక మనం విన్నాం కదా స్వామీజీ మాటల్లోనే. ఆయన ఎక్కడికి కూడా తిరిగారంట, ఎక్కడికి వెళ్ళారట. మరి ఇక్కడికి ఎందుకో బాగా నచ్చి రోజు ఇక్కడికి వస్తారట స్వామి.
స్వామి మాకు ఇచ్చారు. ఇంకేమన్నా ఇంకేమైనా
If you are you are giving any message to them, message, your message, being with nature, that's all. కంటితో చూసేది, మనసులో మనసులో మనం ఆలోచించేది, ఈ జగత్తంతా ఉన్నది, అది ఏమిటి అన్నది మనం తెలుసుకోవాలి. అది ప్రశ్న, ప్రశ్నగానే ఉంది. ఎస్, ఆయన ఏమంటున్నాడంటే ప్రపంచంలో నేను ఉన్నాను, మీరు ఉన్నారు, ఈయన ఉన్నాడు, ఆయన అందరూ ఉన్నారు. కానీ అందరూ కూడా వచ్చేసి ఒక ఎదుగుదల కోసమే వెతుకుతున్నారు. అందరూ వెతుకుతున్నా కూడా ఎవరు ఎన్ని బుక్స్ చదివినాను సరే, ఎన్ని ప్రవచనాలు జరిగినాను సరే, వారు సాధన చేస్తేనే, సాధన ద్వారానే ఆ సుప్రీం పవర్ యొక్క శక్తిని మనం గ్రహిస్తాము. ఆ సుప్రీం సోల్ తోటి మనం కనెక్ట్ అవుతాము. అందుకోసమే మన సాధన, అదే మన గమ్యము. ప్రేమతత్వము, అది ప్రేమతత్వము. ఆయన ఏమంటాడు, పరమాత్ముడు అనేవాడు ప్రేమతత్వాన్ని మనకు అందించాడు. మనము ఆ ప్రేమతత్వంతో జీవించాలి, ప్రపంచమంతా ఆ ప్రేమను మనం పంచాలి. బుద్ధి బాగుంటే, ఎదుగుతూ ఉంటే ఇలా అలా వెళ్తూ ఉంటుంది. కానీ ఏం ప్రయోజనం, కొట్టుకోవడం తిట్టుకోవడం తప్పే. నేను అనే స్థితి కాదు, డబ్బు కోసం కాదు, అంతే. ఏమైనా నువ్వు సంపాదించు, ఒకరోజు నువ్వు చచ్చిపోతావు, ఏంటి? కాబట్టి బిడ్డ దగ్గర నుంచి తింటి తిండి తిని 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 చచ్చిపోతున్నావు. ప్రేమతత్వంతో అన్ని అంత అంతటా సమానమే అన్నది గుర్తించు, అదే నిన్ను గొప్ప స్థితికి ఎదగనిస్తుంది. నువ్వు సంపాదించాలి అంటే ఆ ప్రేమతత్వాన్నే సంపాదించాలి. మైత్రీతత్వం, మైత్రీతత్వం, ప్రేమతత్వం, ప్రేమతో మాట్లాడు.
నేను గొప్పవాడు, నేను ఫైటరు, నేను సీఎము, నేను పిఎము అన్నీ చెప్తుంటాడు. మైండ్ అనేది చిందరవందరగా ఉంటూనే ఉంటుంది. కానీ నువ్వు ఎప్పుడైతే సాధన చేస్తావో ఎప్పుడు అప్పుడు నీ బుద్ధి శుద్ధి అవుతుంది. ఈ విశ్వమంతా,
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఉమ్,
ఈ విశ్వంలో ఉన్న ఎందరో గురువులు, ఎందరో గొప్ప గొప్ప మహానుభావులు అందరూ కూడా ఒకటే చెప్పారు, ప్రేమతత్వము మైత్రీతత్వం అనే చెప్పారు అంటారు.
ఉమ్, ఎస్.
అదే మీరు తెలుసుకోవాల్సింది, అదే మీరు ఆచరించవలసింది అంటారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
పిరమిడ్,
పిరమిడ్
పిరమిడ్ ఎందుకు అని తెలుసా నీకు అంటారు. ఎందుకు అనేది నువ్వు ఆలోచిస్తే అందులో కూర్చొని విశ్వంతో డైరెక్ట్గా కనెక్ట్ అవుతావు. ఎప్పుడైతే నువ్వు కనెక్ట్ అవుతావో
ఉమ్,
అది ద్వైతం కాదు, ఏకత్వము అనేది తెలుస్తుంది.
ఆ,
అది చూస్తే ఏమీ తెలియదు.
ఉమ్, ఆ,
నువ్వు నీ ఆలోచన తరంగాల ద్వారా నువ్వు దాన్ని సాధన చేసినప్పుడు నీలో ఉన్న ఆ దైవత్వం అనేది నువ్వు గుర్తించగలుగుతావు అంటున్నాడు.
ఉమ్.
రెండు ఒకటే అంటాడు. ఆ దైవత్వము ఒకటే, పిరమిడ్ ఒకటే. ఈజిప్ట్
<laughs>
ఈజిప్ట్ పిరమిడ్ ఉంది, ఇక్కడ కొండ ఉంది.
ఆ, ఉమ్, ఓ, ఆ,
అందులో గుహల్లో కూర్చొని సాధన చేస్తే ఎంత ఫలితం ఉంటుందో పిరమిడ్లో కూర్చొని కూర్చొని ధ్యానం చేస్తే కూడా అంతే ఫలితం ఉంది.
ఉమ్, ఉమ్,
యోగులు, మహర్షులు, ఋషులు అందరూ సాధనే చేస్తున్నారు. వాళ్ళన్నీ వాళ్ళందరూ కనెక్ట్ చేసుకున్న ఆ సత్యాన్నే దీని రూపంలో మనకు ప్రసాదించాడు. ఆయన ఏమంటున్నాడు?
ఉమ్,
కూర్చో, ఆయన ఏమంటున్నాడు, నువ్వు చదువుకుంటే ప్రయోజనం లే, నువ్వు ఎంత చదివినావు అన్నది ముఖ్యం కాదు, నువ్వు ఎంత స్థితిలో ఉన్నావు అనేది ముఖ్యం కాదు, నువ్వు ఎంత సాధన చేస్తున్నావు అన్నది ముఖ్యం, ఎంత మనసు ప్రశాంతంగా పెట్టుకుంటున్నావు అన్నది ముఖ్యం. నువ్వు ప్రశాంతంగా ఉంటేనే నువ్వు జయించినట్లు, నువ్వు సాధన చేస్తేనే జయించినట్లు, అప్పుడే నువ్వు సుప్రీం పవర్తో నువ్వు కనెక్ట్ అవుతావే. కానీ నీ చదువు, నీ యొక్క సాధన, నీ యొక్క చదువు, నీ యొక్క డబ్బు ఇవన్నీ వచ్చేసి నీకు ఈ బట్టలు ఇల్లు ఇస్తుందే కానీ వేరే ఏది కానీ ఇవ్వదు. నీ సాధనే, నీ సాధన ద్వారా నీ మనసులోని మలినాన్ని తొలగించు, అప్పుడు నీకు అర్థమవుతుంది ఆ దైవత్వం ఏంటి, ఆ దైవత్వం యొక్క ఆ దివ్య ప్రణాళిక ఏంటి అనేది అర్థమవుతుంది అంటున్నాడు. నాకు ఈయనతోటి బాగా కనెక్టివిటీ ఉంది, రోజు మేము మాట్లాడుకుంటున్నాను.
ఉమ్.
అందువల్ల ఆయన ఏం చెప్పినా కూడా టకటక టకటక నేను చెప్పగలుగుతున్నాను.
ఆ, అందుకని అర్థమవుతుంది. ఆ, అదే కదా మళ్ళీ.
మనకు ఎట్లా అంటే ఇటువంటి వారితోటి మనం కూర్చొని మనం సత్సంగం చేసామనుకోండి, వీరి ద్వారా మనకు ఎనర్జీస్ వస్తుంది, వీరి ద్వారా మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తుంది, వీరి ద్వారా మనకు ఏదైనా ఆటంకాలు ఉన్నా కూడా అవి కూడా తొలగుతాయి.
ఉమ్.
అర్థమవుతుందా? ఇందుకోసమే మనం వీరిని అందరినీ పిలిపించి, నేను పిలిపించడం, మనం పిలిస్తే వాళ్ళు రారు, వాళ్ళు ఇష్టపడితే వస్తారు.
ఆ, ఆ,
వాళ్ళు ఇష్టపడి వస్తున్నారంటే ఏం కాదు, ఇక్కడ ఆ వైబ్రేషన్ ఉందనే కదా అర్థం.
ఆ, అవును. <laughs>
అన్నీ ఒకటే. నువ్వు అల్లా అన్నా సరే, జీసస్ అన్నా సరే, శివుడు అన్నా సరే ఒకటే, నీ మనసే అన్నీ.
ఉమ్, జీసస్.
ఆయన జీసస్ లాగా చూడకూడదంట, ఒక సాధకుడులా చూడాలి.
ఉమ్.
ఆయన మనము సాధకుడులా చూడాలి, జీసస్ క్రైస్తు లాగా చూడకూడదు. ఎందుకంటే I will tell them. Yes, ఆయన ఏమంటున్నాడంటే, ఆయన మనకు బోధించింది ఏమిటి అంటే, తన సాధన ద్వారా తను సాధన చేసి తను తెలుసుకునేది, తను బోధించింది ఏమిటి అన్నప్పుడు అందులో ఒకటే ఉంది, ప్రేమతత్వం ఉంది, కరుణాతత్వం ఉంది. ఆయన ఇలా అన్నాడు అంటే ఏంటి, జంతువులను ప్రేమించండి, ఓకే, ప్రకృతిని ప్రేమించండి, జంతువులను ప్రేమించండి, సాటి మనుషులను ప్రేమించండి, ప్రతి ఒక్కరికి ఆ ప్రేమను మాత్రమే పంచండి. ఆ ప్రేమలోనే సర్వం సిద్ధిస్తుంది. ఆ ప్రేమతోటే ప్రతిదీ మనకు లభిస్తుంది. అలాగే ఆయన్ను అందరూ కాళ్ళు కట్టేశారు, చేతులు కట్టేశారు, చేతుల్లో ఈ చీరలు వేసినారు, ఏం వేసినా కూడా ఆయన ఒకటే అన్నాడు, నువ్వు అజ్ఞానంలో ఉన్నావు కాబట్టి నాకు ఇవన్నీ నువ్వు చేస్తున్నావు, అంతేగాని నాలో ఉన్నది ప్రేమతత్వం, నిన్ను కూడా నేను క్షమించని భగవంతుని కోరుకుంటాను అనేసి అన్నాడు ఆయన అనేది ఆయన చెప్పిన సందేశం. శివుడు శివుడు ఏమైనా నాట్యం చేయని, ఏమైనా చేయని, అన్నిటినీ అన్నీ చేస్తాడు. లాస్ట్లో ఏం చేస్తాడు? కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేస్తాడు. అందరూ ఒకలా ఉంటారు, అందరూ కృష్ణుడైనా సరే ఈశ్వరుడైనా సరే అంతా ఒకటే. కానీ వీళ్ళందరూ సత్యాన్ని బోధించారు, జ్ఞానాన్ని బోధించారు. కానీ ఈయన మాత్రం బంధించినా కూడా సరే, కత్తులు తీసి వచ్చినా సరే, ఏమి చీరలు కొట్టినా సరే, ఈయన ఒకే మాట ప్రేమతత్వం అనే కామంలోనే నిలిచాడు. అందువల్ల ఈయన చాలా గొప్పవాడు అని అందరూ అంటారు అన్నది అంటారు. భగవంతుడు ఒకటే చెప్తాడు, ప్రేమతత్వం మాత్రమే. Love,
Love.
love is God.
Sarva love is God.
నీ మనసులో దాన్ని తలుచుకుంటూ ఉండు. నువ్వు నీ లవ్ is God అనేది నువ్వు మనసులో తలుచుకుంటూ ఉండు, అంతే.
Love is God.
నువ్వు ఎందుకు జన్మ తీసుకున్నావు అనేది ప్రశ్నించుకో. ప్రేమ ప్రేమే సత్యము అనేది నువ్వు గ్రహించు. ఏది అక్కడ అన్నీ నువ్వు తెలుసుకోగలుగుతావు అని అంటున్నాడు. అందరూ ఏం చెప్తున్నారంటే ఒకటే చెప్తున్నారు, అందరూ ఎదగాలనే కోరుకున్నారు, అందరినీ కలుపుకుంటూ ప్రేమతత్వంతో జీవించండి అనేది ఆయన చెప్పాడు. అందరూ చెప్పారు. అందరూ చెప్పింది గ్రహించి తెలుసుకొని పత్రిక ద్వారా అందరికీ తెరిపించడం ప్రేమతత్వాన్ని మాత్రమే పెంపొందించుకోండి అని అంటారు. అలా అలా అంటున్నాడు కదా, అలా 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 ఎదగండి అంటే ప్రతి సర్వీస్ పెంపొందించుకోండి అని అంటారు. మాకు కనెక్టివిటీ ఉంది కాబట్టి ఈజీగా మనం గ్రహిస్తాము, ఈజీగా ఉంటుంది.
అవును, చాలా ఒక్క మాట కూడా మేము కనుక్కోవాలని లేదు స్వామి, ఒక్క మాట కూడా మమ్మల్ని పురియదు స్వామి బట్టి మాకు అంత.
ఏమంటాడు, మీకు నేనంటే ఏంటో తెలియదు, నాతోటి మీరు ఎప్పుడు కాన్వర్సేషన్ కూర్చునేది లేదు, కానీ ఈయనతోటి నేను రెగ్యులర్గా కూర్చుంటున్నాను కాబట్టి నేను చెప్పేదంటే ఏంటి అనేది ఆయనకు అర్థమవుతుంది, చెప్పగలుగుతున్నాను. కొన్ని రోజులు పోతే మీరు కూడా చెప్పగలరు అనేది చెప్తారు. అంటే ఎవరిని తక్కువ చేయదు
చూడ సార్.
అని చెప్తారు. కూర్చోండి, ఎక్కువ మాట్లాడకూడదు, కొంచెం చాలు అంటాడు. ఎక్కువ మాట్లాడితే మనసు ప్రక్ష ప్రక్షాళన జరగదు. నువ్వు సాధన చేయాలి, నేను సాధన చేయాలి. సాధన ద్వారానే మనం పొందగలుగుతాం. అందరూ ధ్యానం చేయండి, క్లోజ్ your eyes, కూర్చోండి.
వస్తానని నవ్వారు.